ఓకే. నువ్వేనా?
నేను చాలా చేశాను. June 15 bumper offer అనే సినిమా.
ఎక్కడ పెడుతున్నారు?
March 15 sir release.
రిలీజా?
నా ఒక బేసిక్ ప్రాబ్లం గురించి చేస్తాం సార్. నా పేరు సాయిరామ్ శంకర్. ట్రైలర్ చూస్తారు సార్.
సినిమా చిత్ర నిర్మాణం ఒక వ్యాపార అంటే కమర్షియల్ టైపే కాకుండా సామాజిక హితం కోసం కూడా కోరేటువంటి సినిమాలు కోకొల్లలుగా అప్పుడప్పుడు వస్తుండేటువంటి సందర్భాలు చూసాం. ఒక సందేశాత్మక చిత్రాలు రావడం కూడా అరుదైన చిత్రాలుగా మనం అప్పుడప్పుడు చూస్తున్నాం. కానీ ఈరోజు యంగ్స్టర్ వెయ్ దరువెయ్ అనేటువంటిది అనంతపురంకి సంబంధించిన వ్యక్తి దీన్ని ప్రొడ్యూస్ చేసి ప్రొడ్యూసర్గా నిర్మాతగా తన యొక్క శక్తి సామర్థ్యాలు, అదేవిధంగా ఇతనుకున్నటువంటి యంగ్స్టర్ శంకర్ తనకున్నటువంటి ఈ యొక్క ప్రావీణ్యతని చిత్రం ద్వారా ప్రదర్శిస్తూ ఈ చిత్రం మార్చ్ 15వ తారీఖున మార్చ్ 15 రిలీజ్ కావడం పోతుందని తెలియని సంతోషిస్తున్నా. అందులో ఈ చిత్రం కూడా ఒక సందేశం ఇచ్చేటువంటి రీతిలో ఈ చిత్రం ఉందని చెప్పి చెప్పారు. నిజంగా ఇది సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఎంటర్టైన్మెంటే కాకుండా ఒక రకంగా ప్రజలకు కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ కూడా అవసరం. ఎందుకంటే సమాజంలో చిత్రం అనేటువంటిది ఈ సినిమా రంగంలో చాలామంది ఆ యొక్క 3 గంటలు 2 గంటలు తిలకించినప్పుడు కూడా ఆకర్షితులయ్యేటువంటిది చాలా ఉంటుంది. చాలా ప్రభావం ఆ చిత్రాన్ని ప్రజల మీద పడుతుంది. కాబట్టి యువత ఇతరులు కూడా దీన్ని ఎంజాయ్ చేస్తూ అదేవిధంగా ఆ సందేశాన్ని కూడా పాటించేటువంటి రీతిలో ఈ చిత్రం ఉంటుందని, దానికి అభిమానులు ఆ చిత్రం చూసిన ప్రతి ప్రేక్షకులు కూడా దాన్ని అవలంబిస్తారని నేను ఆశిస్తున్నాను. All the best.
Thank you.
Writer ఎవరు?
Director sir. Director Naveen Reddy.
writer ఎవరు పేరు? Director.
Naveen Reddy గారు first film sir.
Okay, thank you, all best.
Sir మీ బుక్స్
తీసుకెళ్ళు. భగవంతుడు ఎవరు సొంతమని మన కరోనా భాష కరప్షన్
యాక్షన్ మీద ఉంది సార్, అది కావాలి
కరప్షన్ ఉంది. అది మురళి ఆఫీస్లో ఇచ్చి పంపించు. Thank you.
Thank you.
అన్నా అదే ఇస్తాను, చెప్పలేదు. పోస్టర్
Okay.
సరే.
అల్లుడు.